ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ తూచా తప్పకుండా అమలు చేస్తూ పారదర్శకతతో కూడిన స్వేచ్ఛాయుత పాలనను సాగిస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్తున్నామని రాష్ట్ర ఎక్సైజు, సాంస్కృతిక, పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పేర్కొన్నారు. జిల్లా కేంద్రంలోని పెరేడ్ మైదానంలో నిర్వహించిన డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమాల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీలతో పాటు అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను సమర్థవంతంగా అమలు చేస్తున్నామన్నారు. మహాలక్ష్మి పథకంలో భాగంగా ఇప్పటికే ఎనభై నాలుగు లక్షల మంది మహిళలు ఉచిత బస్సు సౌకర్యాన్ని వినియోగించుకున్నారని, లక్షా పదివేల మంది లబ్ధిదారులకు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ను అందిస్తున్నామన్నారు. గృహజ్యోతి పథకం ద్వారా లక్షా ఇరవై వేల మందికి జీరో బిల్లులు జారీ చేశామన్నారు. రెండు లక్షల లోపు రైతు రుణాలను పూర్తిగా మాఫీ చేయడం జరిగిందన్నారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా పథకాన్ని పది లక్షల వరకు పెంచడం జరిగిందని జూపల్లి కృష్ణారావు పేర్కొన్నారు. జిల్లా పరిధిలోని అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు, సిబ్బంది సమర్థవంతంగా పనిచేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అన్ని అభివృద్ధి సంక్షేమ పథకాల ఫలాలు ప్రజలకు చేరేలా చూడాల్సిన అవసరం ఉందని మంత్రి జూపల్లి కృష్ణారావు సూచించారు. జాతీయ జెండా ఆవిష్కరణ అనంతరం పోలీసుల కవాతు, విద్యార్థిని విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు, వివిధ శాఖలు ఏర్పాటు చేసిన స్టాళ్లను వారు పరిశీలించారు. ఆయా కార్యక్రమాలలో మహబూబ్నగర్ Mp డీకే అరుణ, జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, జిల్లా S P Janaki, Mahabubnagar M L A N M Srinivas Reddy, Devarakadra M L A Madhusudan Reddy, అధికారులు, ప్రజాప్రతినిధులు, స్వతంత్ర సమరయోధులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాలను పురస్కరించుకొని మహబూబ్ నగర్ లోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాలపై జాతీయ జెండాలను ఆవిష్కరించారు. అధికార కాంగ్రెస్ పార్టీతో పాటు బీజేపీ, టీఆర్ఎస్ తదితర పార్టీ కార్యాలయాలపై జాతీయ జెండాలను ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆవిష్కరించారు. పట్టణ పరిధిలోని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, కళాశాలల్లో కూడా జాతీయ జెండా పండుగను ఘనంగా జరుపుకున్నారు. వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు పట్టణంలోని పుర వీధుల గుండా ప్రభాత్ భేరీని నిర్వహించారు. దేశ నాయకుల వేషధారణతో పాటు పలువురు స్వతంత్ర సమరయోధులు తమ తమ పాఠశాలలకు చెందిన ఉపాధ్యాయుల వేషధారణలో కూడా విద్యార్థులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. పుర వీధుల గుండా చిన్నారులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు, నృత్యాలు పట్టణ ప్రజలను ఆకట్టుకున్నాయి. ఆయా పాఠశాలల విద్యార్థిని విద్యార్థుల ర్యాలీ కారణంగా దేశభక్తి గేయాలతో పాటు దేశభక్తిని చాటే నినాదాలతో పాలమూరు పట్టణం హోరెత్తింది. పాఠశాలలు, కళాశాలలకు చెందిన అధ్యాపక బృందం, పోలీసు శాఖ చేపట్టిన చర్యల నేపథ్యంలో స్వాతంత్ర దినోత్సవాలను శాంతియుత వాతావరణంలో జరుపుకున్నారు.
పాడుదమా స్వేచ్ఛాగీతం, ఎగరేయుదమా జాతి పతాకం. పాడుదమా స్వేచ్ఛాగీతం, ఎగరేయుదమా జాతి పతాకం. దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతి నందగా జాతి గౌరవం. పాడుదమా స్వేచ్ఛాగీతం, ఎగరేయుదమా జాతి పతాకం. తెలంగాణ బాహుదురంతపు నెత్తుటి దారల నత్తుకొని, మురిగయ్యల చెరసాలల గోడలు దారుణాలు తలకెత్తుకొని, చదివిన కాలం, పోరాడిన కాలం, పోరాడిన కాలం, మరి మరి ఒక పరి తలుచుకొని, మృత వీరుల నేడు కొలుచుకొని, పాడుదమా స్వేచ్ఛాగీతం.
यहाँ हर कदम कदम पे धरती बदले रंग, यहाँ की बोली में रंगोली सात रंग। यहाँ हर कदम कदम पे धरती बदले रंग, यहाँ की बोली में रंगोली सात रंग। घानी पगड़ी पहने मौसम है, नीली चादर ताने अंबर है। लगे सुनहरी हरा समंदर है सजीला। देश रंगीला रंगीला, देश मेरा रंगीला, देश रंगीला रंगीला, देश मेरा रंगीला, देश रंगीला रंगीला, देश मेरा रंगीला, देश रंगीला रंगीला, देश मेरा रंगीला।